నేను చేస్తున్నా నా గోసమేలు ప్రజలు నాకు గెలిపిస్తున్నారు నాకు ఎలక్షన్లో ఇట్లాంటి కూడా సపోర్ట్ చేయలే ఎప్పుడు కూడా ఎలక్షన్లో నాకు ఏమి కూడా సపోర్ట్ చేయలే మూడోసారి కూడా గోష ప్రజలు నాకు గెలిపిస్తున్నారు రాజీనామా ఇచ్చే అసలు అది ఆ ఛాన్స్ కూడా రాదు నేను ఏను కూడా ఏం చేస్తా చేసుకోండి గత మూడు రోజు చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి నేను ప్రతి ఒక్క మెసేజ్ మీరు చూసుకోవాలి నేను ప్రతి ఒక్క మెసేజ్ తప్పు ఉంది అని కార్యకర్తలతో చర్చ చేసుకోండి నేను ఇచ్చిన ప్రతి ఒక్క మెసేజ్ కార్యకర్తలకి ఫేవర్ గా ఉంటుంది నా మెసేజ్ వాళ్ళు చేస్తున్న తప్పులు ఓకే బీజేపీలో ఉన్న కొంతమంది భయపడి మాట్లాడరు వాళ్ళకి పదవి భయం ఉంటుంది పోస్ట్ భయం ఉంటుంది ఏదో ఒక ప్రాబ్లం వాళ్ళకి ఉంటారు అందుకోసం వాళ్ళు మాట్లాడతలేదు లేదు కానీ నాకేం ఆశ లేదు గతంలో కూడా లేకుండే ఇవాళ కూడా లేదు ఎప్పుడెప్పుడు బీజేపీ వాళ్ళు ఇవాళ ఓపెన్ చెప్తున్నా ఎప్పుడెప్పుడు మీరు తప్పు చేస్తే అప్పుడప్పుడు నేను మాట్లాడతాను